ఆజా బోల్ అమ్మో, ఆజా. ఎత్తుకరా ఎత్తుకరా, ఎత్తుకో ఎత్తుకో. పిల్ల పిల్లి కావన్నా నీకు? అయ్యో ఎటు పోతుంది? పోతుందా? సైకిల్ దగ్గర పోతుందా? పిలు మరి పిలు. ఆజా ఇద్దరు ఆజా పిల్లి ఎత్తుకో పోగా, వస్తుంది వస్తుంది, పిలిస్తే వస్తుందా? ఏమే పిల్ల పిలువు వస్తుందాగో అమ్మ, పిలువు పో అమ్మో, పిల్లిని పిలువు పో. ఏ పిల్లి పిలు, ఆజా పిల్లి. బజ్జుకుందా? ఏమంటుందిరా? సైకిల్ కావాలంటుందా? పోతుందా? ఎటు పోయింది? సైకిల్ దగ్గర పోతుందా? బైక్ ఎక్కుతుందట్రా, సైకిల్ కాదు బైక్ అన్నట. నీకేం కావాలి? సైకిలా? అయ్యో నీకు సైకిల్ కావన్నా? ఏది సూపి సైకిల్ ఏదో, ఏదిరా సైకిల్? మెల్లగా మెల్లగా. ఏ సైకిల్ కాదు కాదా? ఆ డాన్ని తెమ్మందంత ఈ సైకిల్ కావన్నదే. ఏది ఇటు చూడు, సైకిల్ కావన్నా? కూర్చోనా? మియావును కూర్చోమంటే వస్తుంది మియావు కూడా నీ దగ్గరికి. సైకిల్ మీద కూర్చో, మియావును కూర్చోమంటున్నావా? కూర్చోమను మియావును కూర్చోమను. మియావా కూర్చోబెట్టు సైకిల్ మీద. అయ్యో కిదర్ గయా, పోయిందా? అయ్యో మియావుకు ఆకలి అవుతుందట, వాళ్ళ మమ్మీ లేదటరా, అందుకే ఎడుతుంది. సైకిల్ మీద కూర్చోబెట్టు, నీ దగ్గరికే వస్తుంది అందుకే కూర్చోబెట్టు బిడ్డ. అమ్మో ఆడ కూర్చోరాదు దానికి, నువ్వు కూర్చోబెట్టాలి. ఎత్తుకో ఎత్తుకో.
ఎటు పోయింది? ఆకలి అవుతున్నట్టుందిరా. వచ్చింది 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 నీ దగ్గరికి. నువ్వే కావన్నట, ఎక్కి దాని మీద. భయం అవుతుందా? సైకిల్ మీద ఎక్కిరా? నీ దగ్గరికి వస్తుందా? అయ్యో నువ్వు రమ్మన్నావు కదా. ఏమైంది, భయమైందా మళ్ళా? అది నీ చుట్టే తిరుగుతుంది. పోయింది పోయింది, ఎక్కింది, బండి ఎక్కింది. ఇంకేంది, బండి ఎక్కి కూర్చుంది మంచిగా. చూసినావా? దాని మీద కూర్చోమంటున్నావా? అగో మళ్ళీ నీ దగ్గరికి వచ్చిందిరా, మళ్ళీ నీ దగ్గరికి వచ్చింది. పడుతూ పడుతూ వెనక పోకు, ఇట్రా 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 దా. ఏడికి? ఆ పిల్లిని ఎత్తుకో, పిల్లిని పిల్లిని. అది ఎట్లా చేస్తుంది రాగో చూడగు. పిల్లి ఎట్లా చేస్తుంది? పిల్లి పిల్ల ఆడ కూర్చోమంటున్నావా? అయ్యే చి చి చి, మంచి లేదు ఈడ, మంచి లేదు అంతా. గిదాని మీద కూర్చోమంటున్నావా? కూర్చోమని దాన్ని, దాని మీద కూర్చోబెట్టు. కూర్చుంటలేదా? అయ్యో చెప్తే తింటలేదారా? ఏమన్నది ఏమన్నది ఏమన్నది? పానీ తాపిస్తావా? తాపి తాపి మియావుకి. అయ్యో అట్లా ఓపెన్ చేసి, క్యాప్ ఓపెన్ చేయి, ఓపెన్ చేసి తాగుతుంది. అయ్యే చేసినావురా.
पिला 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 पिला.
పిల్లికి పోయి, పిల్లికి గిటు హలో. అట్లా తీసుకోదురా. వచ్చింది వచ్చింది.
ती कुत्र्याला नाही घाबरत.
मांजरीला नाही घाबरत ती.
అయ్యో
अयो.
గట్ల పెడితే తీసుకుంటాదిరా. వస్తుందా?
रहने दे, धो धो धोने का.
తాత నాది.
ताता नहीं, मांजरा नहीं, ताता नहीं.
అయ్యో ఏడుస్తుందిరా కావన్నట. ఈమన్
अभी तक उसको बुला रही थी ना, अभी बोलते को नहीं, बाबू नहीं, बाबू डरता
బాబు.
ఇక పిల్లికి పిల్లికి ఆడ పెడితే ఎట్లా తీసుకుంటుందిరా?
है.